Sathya Sai జిల్లాలో Puttaparthi సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాలకు Puttaparthi ఆర్టీసీ బస్టాండు నుంచి Prasanthi Nilayam రైల్వే స్టేషన్ వరకు ఉచిత బస్సులను ఏర్పాటు చేశారు. పర్యాటకులు రైల్వే స్టేషన్ నుంచి Prasanthi Nilayam చేరుకోవడానికి ఆర్టీసీ యాజమాన్యం ఈ సౌకర్యాన్ని కల్పించిందని ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు. మహిళలతో పాటు పురుషులు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చన్నారు. నవంబర్ ఇరవై మూడు వరకు పర్యాటకులకు ఈ సౌలభ్యం ఉంటుందని ప్రకటించారు.
ब्रेकफास्ट फ्री, बस फ्री, सब फ्री है यहाँ।
Puttaparthi free bus A P S R T C. Puttaparthi free bus A P S R T C. Puttaparthi free bus.
A P S R T C Puttaparthi depot నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు సత్యసాయి బాబా భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి సందర్భంగా Puttaparthi Prasanthi Nilayam రైల్వే స్టేషన్ నుంచి Puttaparthi మరియు బస్ Puttaparthi బస్ స్టేషన్ మరియు వెస్ట్ గేట్లకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించడమైనది. దీనికి సంబంధించి ఇరవై బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ బస్సులలో Puttaparthi రైల్వే స్టేషన్ నుంచి ఉచితంగా Puttaparthi west gate bus station వరకు ప్రయాణించవచ్చు మరియు తిరిగి అక్కడి నుంచి కూడా రైల్వే స్టేషన్ కి ఏర్పాటు చేయడమైనది. భక్తులు సత్యసాయి దర్శ సందర్శనార్థం వచ్చే భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించవలసిందిగా కోరడమైన ఇరవై బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి నుంచి అంటే పదమూడో పద్నాలుగో తారీఖు నుంచి పెట్టడం జరిగింది. ఈ బస్సులు సత్యసాయి జయంతి ఉత్సవాలు ముగిసేంత వరకు అంటే ఇరవై మూడో తారీఖు వరకు ఈ బస్సు ఉచిత బస్సులు తిరగడం జరుగుతుంది. భక్తులు మరియు ఈ సేవాదళ వారు కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఏపీఎస్ఆర్టీసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.